Hello and welcome to my YouTube channel Info Planet India. ఈరోజు మనం మన రేషన్ కార్డులో ఈకేవైసీ ఉందా లేదా అని చూసుకుందాం. దీనికోసం మన గూగుల్లో క్రోమ్ ఓపెన్ చేసుకోవాలి. క్రోమ్ ఓపెన్ చేసినాక epos.telangana అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి, ఇలాగ ఇంటర్ఫేస్ మనకు వస్తుంది. దానికి హోమ్ పేజ్ మీద మనం వెళ్ళిపోవాలి. ఇలా వచ్చాక జాగ్రత్తగా లెఫ్ట్ సైడ్ చూడండి, ఇక్కడ ఉంటుంది మనకు రేషన్ కార్డ్ ట్రాన్సాక్షన్ అని ఉంటుంది. చూడండి, నేను క్లిక్ చేయబోతున్నా ఇప్పుడు రేషన్ కార్డ్ ట్రాన్సాక్షన్ అని దానిపైన క్లిక్ చేస్తే మీకు అనేది మనం మన రేషన్ కార్డ్ ఈకేవైసీ ఉందో లేదా చెక్ చేసుకోవడానికి ఇలాంటి ఇంటర్ఫేస్ మనకు ఇక్కడ చూపిస్తుంది. అక్కడ ఓపెన్ చేశాక మన డీటెయిల్స్ మనకు ఇక్కడ వేయాల్సి వస్తుంది. దీన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇలాంటి ఇంటర్ఫేస్ వస్తేనే మీరు దాని లోపలికి వెళ్ళాలి, వేరే దానికైతే పోకూడదు. దాంట్లో అనేది మన డీటెయిల్స్ ఇందులో ఫిల్ చేసుకోవాలి. ఎక్కడ అంటే ఇక్కడ ఫస్ట్ మనకు మన మంత్ అడుగుతుంది, దాని తర్వాత ఇయర్ పెట్టాలి. ఇయర్ పెట్టగా 2025 పెట్టండి. దాని పక్కన రేషన్ కార్డ్ డీటెయిల్స్ అని ఒకటి ఉంటుంది. మన దగ్గర రేషన్ కార్డ్ అప్లికేషన్ నెంబర్ ఉంటే దాన్ని వేసి డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే మన డీటెయిల్స్ అనేది చూడండి, ఇక్కడగా గెట్ డీటెయిల్ మీద చెప్తే చాలా చక్కగా మనకి ఇక్కడ డీటెయిల్స్ అనేది వస్తుంది. ఇక్కడ మన పేరు, తర్వాత యూఐడి నెంబర్ అనేది మన ఆధార్ కార్డ్ నెంబర్ ఇక్కడ పక్కకు ఉంది. తర్వాత ఇక్కడ చూడండి, యూఐడి స్టేటస్ దగ్గర గ్రీన్ చూపిస్తుంది. గ్రీన్ ఇంకా ప్లస్ why అని వస్తుంది. గ్రీన్ అండ్ వైలో ఉంటే మన ఈకేవైసీ అనేది చూడండి, ఇక్కడ ఈ వేరే రేషన్ కార్డులో ముగ్గురు పేరు ఉంటే ముగ్గురు పేరులోన గ్రీన్ ఉంది, ప్లస్ why అని ఉంది. వై ఉంటే ఎస్ అన్నట్టు మాట. ఈ రేషన్ కార్డ్ KYC అనేది దీన్ని కంప్లీట్ అయ్యి ఉంది. ఒకవేళ మీకు రేషన్ కార్డ్ KYC కాకపోతే ఇక్కడ రెడ్ వస్తుంది. రెడ్లో వస్తే మీరు ఏం చేయాలంటే తొందరగా మీ రేషన్ కార్డ్ షాప్ డీలర్ దగ్గరికి పోయి మీ రేషన్ కార్డ్ KYC కాలేదు అని మీ ఫింగర్ ప్రింట్ వాళ్ళకి ఆధార్ కార్డ్ నెంబర్తో లింక్ అయి ఉందా లేదా చెక్ చేసుకొని అక్కడ పోయి మీరు మీ రేషన్ కార్డ్ KYC అనేది తొందరగా చేసుకోవాలి. లేకపోతే ఈ మంత్ 31 తర్వాత ఎలా అయితే మనం న్యూస్లో చూస్తున్నాం, 31 తర్వాత ఒకవేళ KYC చేయకపోతే మన రేషన్ కార్డు మళ్ళీ హోల్డ్ లేకుంటే డిలీట్ అయ్యే అవకాశం ఉంది. అందుకోసం అందరికీ చెప్తున్నా, తొందర ఈ టైం కాకముందే పోయి మనం KYC చేసుకోవాలి అని. Thank you.